హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకేనండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి పనికొస్తుంది. ఇక్కడ అమ్మాయిలు ఏమవుతారంటే గారాబంగా పెరిగి వాళ్ళ మైండ్ సెట్ ఏంటంటే పెళ్ళి కాకముందు ఒక లవ్ను ఇరవై మందిని చేస్తాడు. పెళ్ళైన తర్వాత ఎందుకంటే కష్టపడాలి, పని చేయాలి, పని చేయడం బరువు కాదు. ఇంకా అలాగా వాళ్ళ అమ్మ అలా అని వెళ్ళి జాబ్ ఉందనుకో భూమి మీద పెట్టరు, నా కూతురు జాబు నా కూతురు. ఆఖరికి ఇంట్లో చెత్త కూడా మగవాళ్ళు కూడా తొక్కుతున్నారు. వాళ్ళు జాబ్ చేయాలి, వీళ్ళు పని చేయాలి, ఏమన్నా మాట్లాడితే పోలీస్ స్టేషన్ అని చెప్పి హరాస్మెంట్ పోతున్నారు. ఒకరితో పోతలేదు, వంద మందితో పోతున్నారు. రోగాలు తెచ్చుకుంటే మళ్ళీ మాట్లాడితే దొరికే ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు పెడతారు. అబ్బాయిలు గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెడితే పోలీసులు ప్రైమరీ ఎవిడెన్స్ వాళ్ళకే ఉండాలి. ప్రైమరీ ఎవిడెన్స్ లేకుండా కేసు బుక్ చేస్తున్నారు. స్కీములు ఇక్కడ. ఓకే, లక్ష రూపాయలు ఇస్తావా, ఫోర్ నైంటీ ఎయిట్ కేసు. వాళ్ళే కేసు ఎలా రాయాలా, డౌరీ కేసు రాయాలా, వాళ్ళే డేట్లు, ప్రూఫ్లు, ఇన్ఫికేషన్ అంటే ఫుల్ షెటిల్. అంటే ఇప్పుడు బ్రోకరేజ్. ఓకే, ఇప్పుడు నీవు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చేసుకోవాలంటే ఆ డాక్యుమెంట్ రైటర్ ఎలా చేస్తాడో అంటే ఏదైనా చేస్తానంటే అంతే, వాళ్ళు మొత్తం చేసుకొని నిన్ను వాళ్ళు జైలుకి పంపిస్తారు. అంటే ఇక్కడ స్కీములు ఉంటున్నాయి. ఎన్ని స్కీములు నీ పేమెంట్ని బట్టి, అంటే పేమెంట్ని బట్టి కదా, నువ్వు ఎదుటోని ఏ కేసు అయినా పెట్టు, ఎదుటోని జైలుకి పంపించాలా లేదా కోర్టు కొట్టు పంపించాలా తన్ని పంపించాలా అనేదానికి గుర్తుపెట్టుకోండి. న్యాయాన్ని సంఖ నాకు ఇచ్చిన చేసిన పాపం బ్రెయిన్లోనే ఉంటుంది, దానికి శిక్ష అనేది అనుభవించక తప్పదు. మీరు ఈరోజు ఒకవేళ అలా చేసిన తర్వాత అక్కడ కోర్టులో అనేది నిరూపించుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు పోలీసు అన్నా కానీ, సీఐ అయినా కానీ, వాళ్ళ అమ్మ మొగుడన్నా కానీ, అరే నాయనా, ఎందుకంటే మనం డబ్బులు ఇచ్చి న్యాయానికి మనం తినే తిండి నుంచి ప్రతిదానికి డబ్బులు ట్యాక్స్ కట్టి వాళ్ళు పెట్టుకున్నాం, టెన్షన్ ఏం లేదు. ప్రైమరీ ఎవిడెన్స్ లేకన్నా కేసు ఎందుకు కడుతున్నావు, చూపించు ప్రూఫ్. లేదంటే మీడియాకి వెళ్ళండి, డైరెక్ట్ ఎఫ్ఐఆర్ కాపీ వాళ్ళు ఫైల్ చేస్తే ఆన్లైన్లో వస్తుంది. తెలంగాణ జిఓవి డాట్ ఇన్ కానీ ఏపీలో కానీ ఆన్లైన్లో డౌన్లోడ్ అయితే ఆ కాపీ పెట్టుకోండి. ఎందుకంటే వీళ్ళు ఇన్వెస్టిగేషన్ అని చెప్పి మిమ్మల్ని టార్చర్ పెట్టి మళ్ళీ అరెస్ట్ చేసి కోర్టు పంప జైలు పంపే ప్లాన్లు ఉంటాయి. తర్వాత వీళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, తర్వాత కేసు మారుస్తున్నారు. అంటే మన ప్రూఫ్లు ఏమన్నా ఇచ్చినామనుకో, నాకు అలానే అయింది, ఒక ప్రూఫ్లు తీసుకొని రాను కేసు కొట్టేస్తాను, ప్రూఫ్లు తీసుకొని రాను, నేను ప్రూఫ్లు తీసుకొని ఎందుకు వస్తే లాయర్ని తీసుకొని పోయినా. తర్వాత ఆ కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది, ఒరిజినల్ చూపిస్తే కొట్టేస్తాను. నేను అన్నిటికీ ఒరిజినల్ చూపిస్తే అది తప్పు, అది కాదు ఇది కాదని మళ్ళీ దొంగ. ఎందుకంటే ఆమె కేసు రాసింది, కేసు రెడ్ హ్యాండెడ్గా సీఐని డబ్బులు తీసుకొని వాళ్ళే ఏ కేసు ఎలా అనేది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కొట్లాడుకునే వాళ్ళకి వాళ్ళ కేసు ఎలా రాయాలని తెలదు, ఏ సెక్షన్స్ ఏ ఏ మెయిన్ పాయింట్ రాయాలని తెలదు, చాటా పారుతుంది. నేను రాస్తే పది పేజీలు రాస్తాను, ఎందుకంటే వాస్తవంగా వాళ్ళు రెండు రెండు ఒక్క పేజీ ఒకటిన్నర పేజీలు లేదా రెండు పేజీలు రాస్తారు. ఏం రాస్తారు అది వాళ్ళకి తెలుసు కాబట్టి. చీటింగ్ చేయకండి, పోలీసులు గడ్డి తిని కాదు సర్వనాశనం అయిపోతారు. డబ్బులు కావాలంటే అడుక్కోండి, టెంపుల్ ఖాళీగా ఉన్నాయి, జీతాలు ఇస్తున్నాం కదా, ఎందుకు ఇంత దారుణంగా తయారయ్యారు? మీ బతుకులు తగలయ్యా, న్యాయాన్ని సర్వనాశనం చేస్తున్నారు.